అదిగో ఆ సాక్ష్యం అదే, వినండి. Government hospital.
నేను అది మా ఆయనకి బాగోలేనప్పుడు హాస్పిటల్లో ఉన్నాను, గవర్నమెంట్ హాస్పిటల్లో. ఆయనకి రెండు సార్లు ఆపరేషన్ జరిగింది. మూడోసారి కూడా ఆయన చెయ్యాలమ్మా, మా హామీ ఇవ్వలేము, బతకలేడు అని చెప్పారు. చెప్పినప్పుడు నేను ఏడుస్తుంటే ఒక ఆయన వచ్చి నీకు తోడుగా ఉన్నాడు అమ్మా ఒక ఆయన అని చెప్పారు. ఎవరు అందుకే నేను మేము మేము పక్కా సాయిబులము, మేము వాటి జోలికి వెళ్ళము. అయితే ఆయన వచ్చి ఈ పుస్ ఈ పుస్తకం ఇచ్చి, ఈ పుస్తకంలో ఉన్న ఆయన నిన్ను తప్పకుండా కాపాడతాడమ్మా, నువ్వు చదవమన్నారు.
ముస్లిం సోదరి.
నేను చదవలేనని చెప్పాను. ఖచ్చితంగా ఆయన యేసు ప్రభు పేరు చెప్పిస్తే నేను తీసుకునేదాన్ని కాదు,
అద్దుగో, ఇది యేసు ప్రభు పుస్తకం అన్నట్టయితే తీసుకోదంట.
తీసుకునేదాన్ని కాదు. కానీ మా చిన్నబ్బాయి చదువు వచ్చింది, ఆ అబ్బాయి చ చదివించాను, కొంచెమే చదివించాను. చదివించి ఆ అబ్బాయి మా రెండు మూడు పేజీలే చదివింది. ఆ చదివి ఇచ్చినప్పుడు నాకు చాలా, ఒక అలెగ్జాండర్ గురించి చెప్పినప్పుడు నాకు చాలా ఇదిగా అనిపించింది. ఈ పుస్తకం చదవాలి అని చెప్పి నాకు అనిపించింది.
దేవునికి మహిమ.
నాకు చదువు రాదు, కానీ నేను చదివాను దాన్ని. దేవుడు నాకు ప్రేరేపణ ఇచ్చారు, నేను చదివాను.
ఆ స్తోత్రం.
చదివినప్పుడు ఇది ఇచ్చిన దేవుడు బైబిల్ కూడా చదివే శక్తిని ఇస్తాడు కదా అని అప్పుడు నేను బైబిల్ని స్వీకరించినప్పుడు నా మా భర్తకి ఏ ఆపరేషన్ లేకుండా నయమైపోయింది.
దేవునికి మహిమ. కొడు కొడు అది. ఇప్పుడు ఆ చెల్లికి ఎవరో ఇచ్చారు, ఎవరిచ్చారో గుర్తుందమ్మా నీకు? పాపం ఆయన
ఆయన పేరు తెలీదు, మీరు కూడా మాకు తెలీదు. ఆ పుస్తకం కూడా మాకు వచ్చినప్పుడు నేను చదివి పక్కన పెట్టాను.
అదిగో పేరు తెలియదు, ఇచ్చిన వ్యక్తి తెలియదు, అది రాసిన వ్యక్తి కూడా తెలియదు, ఆ రాయించిన వ్యక్తి కూడా తెలియదు.
బైబిల్
ఏదో నలుగురితో పాటు ఆ తల్లి కూడా ఇద్దామన్నట్టుగా ఇచ్చి పలకరించి, నీ భర్త ఇట్లా ఉన్నాడుగమ్మా, ఇందులో ఉన్నాయని నువ్వు ఆశ్రయించి తప్పకుండా ఆయన బాగుపడతాడని చెప్పి ఇచ్చి వెళ్ళాడు. చివరికి ఇచ్చిన ఆయన కనపడలేదు, దాన్ని రాయించిన ఆయన రాసిన ఆయన దగ్గరికి దేవుడు చేర్చాడు చెల్లిని.
మొన్న
అంతేకాదు, తన విశ్వాసాన్ని బట్టి తన ప్రార్థన ఆలకించి తన భర్తను కూడా స్వస్థపరిచి బ్రతికించాడు. ఇప్పుడు చెప్పండి, ఇదిగో సాక్ష్యం. నేను చెప్పమన్నాను తనని? ఏమన్నా కల్పితమా?
నేను మొన్న నూతన మందిర ప్రతిష్టకి మిమ్మల్ని వచ్చి దగ్గరగా చూసుకొని వెళ్దామని వచ్చాము. వచ్చినప్పుడు ఇక్కడికి రావటానికి నేను ఎక్కడికి బయటికి వెళ్ళలేదు, ఆటో ఎక్కడం కూడా తెలియదు. హాస్పిటల్లో పనిచేస్తాను నేను హాస్పిటల్లో పనిచేస్తాను నేను అయితే నేను మా హాస్పిటల్కి వచ్చిన ప్రతి ఒక్కరికి అడిగేదాన్ని, మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే చిలకలూరిపేట అంటే నాకు తోడు రావటానికి ఇక్కడికి వస్తే తోడు తీసుకొస్తారేమోనని చాలా మందిని అడిగాను.
ఓకే.
అడిగినప్పుడు ఎవ్వరూ అంతగా ఇచ్చేయలేదు. కాకపోతే నా తోటి సహోదరి చేసే అమ్మాయిని తీసుకొచ్చాను నేను ఆ రోజు. జస్ట్ నైట్ పనే మేము చేసేది, మీకోసం మాత్రమే మేము నైట్ పనిని ఎంచుకున్నాము, ఎందుకంటే మీ వాక్యాల కోసము వినటం కోసం.
దేవా నీకు వందనాలు నాయన, స్తోత్రం.
చాలా అద్భుతమైనటువంటి సాక్ష్యం. నేను ఊహించను.
అదే ఆ అమ్మాయిని నేను చెప్తుంటే మీ గురించి, ఆ సరే నీకు తోడు రమ్మన్నావు నేను వస్తానని చెప్పింది. కానీ ఆ అమ్మాయి వచ్చే రోజే మీకు మీ మాటలకి పట్టబడి ఏడ్చేసింది. ఏడుస్తుంటే అమ్మాయి గంట అయిపోయింది, మళ్ళీ మనం నైట్కి పనికి వెళ్ళాలి, నిద్రపోవాలి, వెళ్దామంటే వెళ్తే నువ్వెళ్ళు, మా అన్న మాటలు నాకు నచ్చాయి.
దేవునికి మహిమ కలుగునుగాక. అంటే తను ఇంకొక ఆత్మను కూడా రక్షణలో నడిపించిన అనుభవం చెప్తుంది.
ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చి రక్షణ పొందింది పొందింది.
పొందిందా? ఇప్పుడు కొట్టాల ఇది.
కానీ ఇప్పుడు మేమైతే మీరు చెప్పే ప్రతి మాటని విని అక్కడ నా దగ్గరికి వచ్చే అనారోగ్యులకి నేను చెప్పి నా సాక్ష్యం చెప్పి ఇలా వాళ్ళ కోసం ప్రార్థన చేస్తుంటే అన్ని జనులు చాలా మంది అదే రుద్రాక్ష మాలలు చాలా వేసుకున్న వాళ్ళే ఎందుకో నా దేవుడు మాట్లాడుతున్నాడు. నేను అక్కడ దగ్గరగా వెళ్ళినప్పుడు భయం వేసేది, కానీ దేవుడు నాకు ఆ మాట చెప్పమని అన్నప్పుడు చెప్పకుండా నేను బయటకు వస్తే మాత్రం నాకు వేరేగా అనిపించేది. మళ్ళీ సచ్చినట్టు వెళ్ళి లోపలికి వెళ్ళి నేను అంటే దేవుడి గురించి నేను నాకు తెలిసి నేను తీసుకోలేదు కాబట్టి నేను వాళ్ళకి అలా చెప్పను. అమ్మ ఈరోజు శుక్రవారం, మీరు ఇష్టమైన దేవుడు ఎవరో మీరు అడిగి మీరు అనారోగ్యంలో ఉన్నారు, ఖచ్చితంగా మీరు ప్రార్థన చెయ్యండి, మీ దేవుడికి మొరపెట్టండి, మాట్లాడతారు. ఇన్ని దేవుళ్ళని ప్రార్థించామని చెప్పారు కదా, పూజలు చేస్తారు కదా, మీకు దేవుడు మాట్లాడతారు కదా, మీకు భాష వినిపించింది కదా, చెయ్యండి అన్నప్పుడు నేను ఇక్కడ పోయిన రెండోసారి వారం వచ్చినప్పుడు ఆమె ఆ మాట పట్టుకొని ఆమె ఉపవాసం ఉండి ప్రార్థన చేసిందంట. అయితే ఆ రోజు రెండో శనివారం ముందు శుక్రవారం రోజు ఏం పండగ సిల్వాలు పెట్టారు, ఆ పెంతకొస్తుల పండగ రోజు ఆమెతో మాట్లాడిన రోజు ఆమెతో దేవుడు మాట్లాడాడు.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమె అప్పటిదాకా ఇన్ఫెక్షన్ అయ్యి ఇంకో పది రోజులు ఉండాలి అని చెప్పిన మనిషి ఆమె దేవుణ్ణి ప్రార్థన చేసినప్పుడు ఆ రోజు యేసు ప్రార్థన అన్న ఒక మాట ఆమెకి చుట్టుకుంది. ప్రార్థన అంటే ఏంది అంటే యేసు ప్రభు
అంటే అన్యురాలు, దేవుడి గురించి అసలు తెలియని మనిషి. సో ఇప్పుడు తను దేవుని వైపు తిప్పబడటమే కాకుండా మరో సోదరిని నడిపించడం వల్ల ఆమె రక్షణలోకి వచ్చింది. తర్వాత ఇతరులకు కూడా దేవుని సువార్తను పరిచయం చేసి ఇతర ఆత్మల రక్షణ కోసం కూడా తను ఎలా ప్రయాసపడుతుంది అనేదాన్ని సోదరు తెలియజేస్తాం. సో తన ఫ్యామిలీ కోసం కూడా తన రక్షణ కోసం ప్రేయర్ చేయండి. సో అది ముస్లిం కమ్యూనిటీలో వాళ్ళు ఉన్నారు, చాలా ఆచారాలు కట్టుబాట్లలోంచి తెంచుకొని తను బయటికి రావాలి, తన వాళ్ళు కూడా రక్షణలోకి రావాలి. సో నీ పేరు?
నా గుర్బి.
నా గురుబీ కోసం ప్రేయర్ చేయండి. సో ప్రార్థన చేద్దాం. తలలు వంచండి అందరం కూడా.
నేను రక్షణ తెలుసుకున్నాను, ద్రాక్షవల్లి నా పేరు.
తీసుకున్నా దేవునికి మహిమ. బాప్తీసం పొందిందంట, సంతోషం. ద్రాక్షవల్లి అనే పేరుతో.
హల్లెలూయా. నాకు చదువు రాదు కానీ నేను బైబిల్ చదువుతాను.
ఆమెన్, ఆమెన్.
ఇప్పుడు రాస్తున్నాను బైబిల్. అంటే నా నోటి ద్వారాగా కాదు, నా చేతి ద్వారాగా నేను పరిశుద్ధాత్మని పొందుకుంటే యువతలో నేను ప్రార్థన చేసినప్పుడు అక్కడ కార్యం చూపించాలి, అది నాకు లక్ష్యం.
రైట్. ఇప్పుడు చెప్పిన మాటలన్నీ నువ్వు విన్నావు, ఖచ్చితంగా నువ్వు అలానే కంటిన్యూ అవ్వు. ఎవరేమనుకున్నా అనవసరం. నువ్వు పొందిన దేవుల్లోని ఆనందాన్ని అనేక మందికి పరిచయం చేయి. ప్రభునందు నీ ప్రయాస వ్యర్థం కాదు. రైట్.